హలో అండి, నేను నూర్జహాన్. ఈరోజు హార్వెస్ట్ అండి. హార్వెస్ట్ చూసి చూసి అందరికీ బోరు కొట్టేసినట్టుంది. ఇప్పుడు హార్వెస్ట్ వీడియోలు అంతగా చూడట్లేదు. ఇప్పుడు ఈ హార్వెస్ట్ చూస్తే మీకు మళ్ళీ మొదలు పెట్టేస్తారు. మిద్దె తోట ఎప్పుడెప్పుడు మొదలు పెడదామా అని తహతహలాడతారనమాట. అలా ఉంది ఈరోజు మన మిద్దె తోటలో. డెబ్బై గజాల ప్లేస్లో ఇంత హార్వెస్ట్, ఇన్ని రకాల పండ్ల మొక్కలు. కొత్త వాళ్ళైతే బాగా ఇన్స్పైర్ అవుతున్నారండి. ఇన్స్పైర్ అయ్యి వీడియోస్ చూసి ఎలా పెట్టారా అంటే ఇంత చిన్న ప్లేస్లో ఎలా మొక్కలను అడ్జస్ట్ చేస్తున్నారు మీరని చాలా అడుగుతున్నారు. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తర్వాత ఈ పాత వాళ్ళు కూడా వదిలేసినట్టున్నారు, చెయ్యలేక కొంతమంది మేము చేయలేకపోతున్నామండి అని చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళందరూ మళ్ళీ మొదలు పెట్టేస్తారనమాట. ఇక్కడ చూసారా జామకాయలు ఎన్ని కాయలు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి పిందెలు. ఈ కాకరకాయలు చూడండి, గుత్తులు గుత్తులుగా ఏలాడుతున్నాయి. ఒక్కసారి మీకు గార్డెన్ చూపించేస్తానండి. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఎక్కడ ఎలా నాటాను అనేది మీకు కొంచెం చూపించడానికి ప్రయత్నం చేస్తాను. అక్కడ క్లవ్ బీన్స్, ఇది చూసారా, ఈ నేరేడు చెట్టు, నేరేడుని కొమ్మ లాగి పైకి వెళ్ళిపోయింది. దాని నిండా ఇవి క్లవ్ బీన్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కొయ్యటానికి ఇదిగోండి ఈ కొమ్మని లాగి ఇలా కట్టేశాను. అక్కడ సూట్ కేసు కింద ఉన్న స్టాండ్కి కట్టేశాను అనమాట. ఇప్పుడు మనం ఈజీగా కోసుకోగలుగుతాం. ఇది పనస చెట్టుకి అల్లుకుపోయింది చూడండి క్లవ్ బీన్స్. ఇది పనస చెట్టు. ఈ మడులు చూశారు కదా, మీకు అందరికీ పాత వాళ్ళందరికీ తెలుసు మడులు. ఈ కొత్తగా చూసేవాళ్ళు ఇప్పుడు చూపించండి అంటున్నారు. స్టెప్ బై స్టెప్ కట్టాను చూడండి. అటు సైడ్ ఒక లాంగ్ మడి, ఆ మడిని ఆనుకుంటూ మళ్ళీ మూడు చిన్న చిన్న మళ్ళు. ఈ మధ్యలో ఈ గ్యాప్స్ ఎందుకు పెట్టానంటే ఆ పైన ఉన్న అక్కడ ఉంది కదా మడి, ఆ మడిలో నుంచి వాటరు ఇలా బయటకు వస్తాయి అన్నమాట. ఆ బయట ఉన్న వాటర్ బయటకు రావాలి కదా, అందుకని ఈ గ్యాప్స్ ఇచ్చాను. ఈ మడుల గురించి కొంచెం అడు చెప్పండి అని అడుగుతున్నారు. నెక్స్ట్ ఫ్యాషన్ Fruits అండి. ఎన్ని కాయలు కోసామో ఇంకా గుత్తులు గుత్తులుగా చూడండి ఎలా వస్తున్నాయో. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది హార్వెస్ట్ చేసి మిగతా అన్ని కోసి చూపిస్తానండి. ఓ అందటం లేదు, ఇదిగోండి ఒకటి రెండు కాయలు కోసి మీకు చూపిద్దామని. రెడ్ కలర్, ఆ కలర్ వస్తే ఒక ఫోర్ డేస్ బయట పెట్టేస్తే మంచి రంగు వచ్చిందండి రెడ్ కలర్లో. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. స్వీట్ చాలా స్వీట్ వస్తుంది.
అక్కడంతా ఈ దానిమ్మ చెట్లకంతా ఫ్యాషన్ ఫ్రూట్ అల్లుకుపోయిందండి. ఒక్క నాలుగు రోజులు మనం సరిగా చూసుకోకపోతే ఇక అవి అల్ అలా అల్లుకుపోతాయి. అక్కడ దానిమ్మకాయలు ఉన్నాయి, అక్కడంతా ఫ్యాషన్ Fruits. అటు సైడ్ ఉన్న కాయలన్నీ కోసేసాను, ఇక్కడ ఉన్న కాయలన్నీ కోసానండి. ఫ్యాషన్ Fruits పండిపోయినవి, ఇప్పుడు పచ్చిగా ఉన్నాయన్నీ అలా వదిలేసాను. ఈ గార్డెన్ అంతా కొంచెం అరటి చెట్లు తీసేసాను చాలా వరకు. బొప్పాయి అరటి తీసేసి వేరే ప్లేస్లో నాటానండి, అది కూడా చూపిస్తాను మీకు. ఈ క్లవ్ బీన్స్ ఎక్కడ కోసిన ఎక్కడ పెడదాం. ఇవ్వండి పొడవు పొడవు కాయ, పైన పైన చూసారా, అది అంత పొడవులో చాలా బాగా కాస్తున్నాయండి ఇవి. ఆ కాకుకి కాయ వస్తుంది, అలా ఉన్నాయి. ఇక్కడ ఒకటి దొరికింది, పైకి ఎక్కి కొయ్యాలి. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్ట లేతగా కోసుకోవాలి. చాలామంది ముదిరిన తర్వాత విత్తనాలు కొంచెం చిరుచేదుగా ఉంటాయండి, అది చూసుకోవాలి. ఇట్లా లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రై చేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. డ్రాగన్ డ్రాగన్ చూసారా, డ్రాగన్ కోసేద్దాం. ఒకే కాయ ఉందండి ఈరోజు. అటు సైడ్కు ఉన్నాయి పచ్చికాయలు. ఇక లాస్ట్ లాస్ట్ కదా, సీజన్ అయిపోతుంది. ఇక ఇక మొగ్గ అయితే రావట్లేదు. ఉన్న కాయలు అటు సైడ్ ఒక రెండు మూడు కాయలు ఉన్నాయి. ఒకసారి చూద్దాం. ఇది పత్తి మందారం మొగ్గలు చూసారు ఎలా వస్తుందో. నిన్న ఫ్లవర్ పోసింది, ఆ కిందకున్నాయి ఒక రెండు మూడు కాయలే. ఇక అయిపోయింది లాస్ట్ సీజను. బీరకాయలు అదిగోండి. ఇదంతా తీగ అడ్డం ఉండి ఎండబడట్లేదని బీర తీగ అయితే కట్ చేసేసానండి నిన్న. బీర తీసేస్తున్నాను. డ్రాగను ఇక్కడ పెడదాం. తర్వాత జామకాయలు చూసారా, ఎంత చిన్న మొక్క మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఇవ్వండి, అసలు ఇంత చిన్న మొక్క చూసారా, మొక్క చూడండి ఒకసారి. అదిగోండి ఎంత చిన్న మొక్క, ఇంత చిన్న మొక్కకి ఎన్ని కాయలు కాసిందో. ఇది దగ్గర దగ్గర పది కాయలు కాసింది. ఇవి కొంచెం కవర్ కట్టేసేసాను.
అదిగోండి, ఇట్లాగా తుంచేసుకోవాలి. ఎందుకంటే చాలామంది కొంచెం పండిన తర్వాత కోస్తే లోపల పురుగు ఉంటుందండి. ఇప్పుడు అస్సలు పురుగు ఉండదు. చూసారా, పురుగు ఉండే ప్రసక్తే ఉండదన్నమాట. ఇలా కోస్తే, ఇలా ఉన్నప్పుడు, ఇలా కలర్ మారినప్పుడు కోసేసేసేయాలి. మీకు అంతగా పండుగ తినాలంటే ఓ టూ డేస్ లోపల పెట్టుకుంటే పండిపోతాయండి. చాలామంది ఈ జామకాయలు చూపించి పురుగు వస్తుందండి అని చెప్తున్నారు. ఇంతేనండి, ముందు వెంటనే కోసేసుకోవాలన్నమాట కలర్ రాగానే. ఇక్కడ చూసారా, అప్పుడే మొదలైపోయినాయండి. చిన్న చెట్టు గుత్తి బీర అలా అల్లుకుంది అంతే. అలా అలా అల్లుకున్న తర్వాత ఈ గుత్తి బీర, నేతి బీర రెండు ఉన్నాయి ఇక్కడ. కోసేసానండి. ఆ పైకి ఎక్కి కొయ్యాలి కదా, అందుకని కోసేసాను. గుత్తి బీర స్టార్ట్ అయిపోయినాయి, మొదటి కాపు. అద్దుగాండి. ఇక్కడ మిరప చూసారా, ఇలాంటి మిరప నాటు మిరప వేసుకుంటే ఎలాంటి పెస్టు రాదండి. తెల్లదోమ ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు చాలామంది మొక్కలు చూపిస్తున్నారు, గ్రాఫ్టెడ్ మొక్కలు, తర్వాత మిరపలో కూడా వెరైటీస్ వేస్తే దానికి పెస్ట్ వస్తుందండి. కానీ దీనికి ఎలాంటి పెస్టు రాదు, సంవత్సరం అంతా కాయలు కాస్తుంది. సీడ్స్ పంపించినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఒక కాయ వేసానండి. దాన్ని డెవలప్ చేసుకోగలిగితే మీరు వేరే రకాలు వేసుకోవాల్సిన అవసరమే ఉండదు, అంత బాగా కాస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి ఒక్క మొక్కకి. ఇదిగోండి లాస్ట్ ఒకటి మిగిలింది, పచ్చిగా ఉందని వదిలేసాను కదా, చూడండి మంచిగా అయిపోయింది. నేను ఈ స్టార్ Fruits తోటి పచ్చడి పెట్టానండి. సేమ్ మామిడికాయ పచ్చడి పెట్టినట్టే పెట్టాను, చాలా టేస్టీగా ఉంది. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి పచ్చడి కూడా. సేమ్ మామిడికాయ పచ్చడి పెట్టినట్టే పెట్టాను, ట్రై చేశాను అనమాట చూద్దామని. బాగుంది, టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా చాలా బాగుందండి. ట్రై చేసుకోవచ్చు. మనం కాయలు తినలేము కాబట్టి పుల్ల పుల్లగా ఉంటాయి. కొన్ని స్వీట్ వస్తుంది అంటున్నారు, చూడాలి. ఈ కాకరకాయలు అన్నీ టైం చాలా పట్టింది కాకరకాయలు కోయటానికి. పైన ఉన్నాయి ఇక్కడంతా, పైన అక్కడంతా కాకరకాయలేనండి. ఆ బయటకు కూడా ఏలాడుతున్నాయి చూడండి. ప్రస్తుతానికి ఎక్కడ కోసి ఎక్కడ పెట్టేద్దాం, ఈ స్టార్ Fruits కోసేద్దాం. ఇది ఏం లేదండి, సింపుల్. ఇవి ఒక ఐదారు కాయలు ఉన్నాయి అనుకోండి, ఆ ఐదారు కాయలు కూడా మనం కొంచెం ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు వేసుకొని అలా ప అప్పటికప్పుడు పచ్చడి పెట్టేసుకోవచ్చు. అట్లా ఒక నాలుగైదు కాయలు అంటే ఎంతసేపు, ఒక పది రోజుల్లో అయిపోద్ది కాబట్టి అలా ట్రై చేయండి. స్టార్ Fruits మాత్రం పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుంది.
ఇలా మరీ పండిపోయిన దాకా ఉంచకూడదు, ఇలా సగం పండిన తర్వాత కోసేసుకోవాలి. కొంచెం ఇలా కలర్ వచ్చినప్పుడు కోసేసుకుంటే మొక్క కూడా మెత్తబడకుండా బాగుందండి. కాకరకాయలు అయితే అన్నీ ఫ్రై చేసి పెడితే ప్రతిరోజు మనం కాకరకాయ ఫ్రై తినొచ్చు అనమాట. చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఆవిడ చెప్పారు కదా, నులి పురుగులు కాకరకాయ తింటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ నులి పురుగులు అనేవి రావంట. తను మంగగారు చెప్పారు కదా, ఆ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. గులాబీ చూసారా, బొకేలాగా ఉంది, ఎంత బాగా వచ్చినాయో చూడండి గులాబీలు. కంటిన్యూగా ఫ్లవర్స్ అనమాట దీనికి. ఇప్పుడు చూసిన చెట్టు ఇలాగే ఉంటుందండి. వావ్, ఇక్కడ చూసారా, నేను ఇప్పుడే చూస్తున్నా. ఇంకా పూత రాలేదేందా ఈ సూది నిమ్మకి అనుకున్నాను. ఇప్పుడు అదిగోండి పూత స్టార్ట్ అయిపోయింది. కొమ్మలన్నీ కట్ చేసిన తర్వాత వావ్, భలే మంచి స్మెల్ వస్తుందండి. ఇవి బత్తాయి పూత కానీ ఈ నిమ్మ పూత ఓపెన్ అయినప్పుడు ఫ్లవర్స్ చాలా మంచి స్మెల్ వస్తాయి. ఇక్కడ చూడండి గుత్తి గుత్తులు గుత్తులుగా ఇక వీటన్నిటికీ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఫ్యాషన్ Fruits ఉన్నాయో. ఆ రేగు చెట్టుకంతా అల్లుకుపోయి అక్కడ కాస్తున్నాయి. ఇవన్నీ కొయ్యటం కష్టమే, కొంచెం కర్రతోటి లాగి కొయ్యాలండి. అవి పండాలి, ఇంకా కొంచెం టైం పట్టిద్ది, ఇంకొక వన్ వీక్. ఇక్కడ చూసారా మిర్చి మందారం బాగా పులుగు వస్తుంది అది. తర్వాత మే ఫ్లవరు.